ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీ ఇల్లు డబ్బుతో నిండిపోవడమే కాకుండా ఎలాంటి అప్పుల సమస్యలు ఉండవు. అలాగే ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుంది. ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. First time Telugu true facts channel ని చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవించింది. అలాగే ఉప్పు కూడా సముద్ర గర్భం నుండే తయారైంది. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఉప్పుతో కొన్ని పరిహారాలు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చేయాలని పండితులు చెబుతున్నారు. రాళ్ల ఉప్పుకు నెగటివ్ ఎనర్జీ లాగేసే శక్తి ఎక్కువగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే రాళ్ల ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు సూచిస్తున్నారు. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు చెయ్యాల్సిన పని ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతుంది. డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు చిటికెడు కల్లు ఉప్పును తీసుకొని ఒక తెల్ల పేపర్లో పెట్టి ఆ పేపర్ను మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే వారం రోజుల్లో మీ అప్పుల సమస్యలు అన్నీ తీరిపోయి డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. శుక్రవారం రోజు రాళ్ల ఉప్పును కొనుగోలు చేయడం వల్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని పండితులు చెబుతున్నారు. మీ ఇంటిని శుభ్రపరిచే నీటిలో కొంచెం పసుపు, రాళ్ల ఉప్పును వేసి వారానికి ఒక్కసారైనా ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ఆర్థిక రాబడి ఉంటుంది. వారానికి రెండు సార్లు స్నానం చేసే నీటిలో కల్లు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా ఒకరి చేతి నుండి ఉప్పును తీసుకోకూడదు. ఎవరి చేతి నుంచి అయినా ఉప్పును తీసుకుంటే వారి చెడు మొత్తం మీకు వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అదే విధంగా ఒక గ్లాస్ నీటిలో కల్లు ఉప్పును వేసి ఆ ఉప్పు కరిగిన తరువాత ఆ గ్లాసును మీ ఇంటి నైరుతి మూలలో ఉంచండి. ఇలా చేస్తే డబ్బుకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. అలాగే మీ భర్త సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఆ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు మార్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది.
చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చెయ్యండి. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దాంట్లో ఒక అర స్పూన్ పసుపు, కుంకుమ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరూ చూడని ప్రదేశంలో ఎవరికీ తెలియకుండా పెట్టండి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టండి. కొన్ని రోజులకు ఆ ఉప్పు రంగు మారుతుంది. ఇలా రంగు మారిన తర్వాత ఆ ఉప్పును పడేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ పరిహారం ఎవరికీ తెలియకుండా చేస్తేనే ఫలితం ఉంటుంది. ఒక గాజు గిన్నెను తీసుకుని దాంట్లో రాళ్ల ఉప్పును వేసి ఆ గిన్నెను బాత్రూంలో పెట్టండి. ఈ గిన్నెలో నీళ్లు పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవేళ ఆ గిన్నెలో నీళ్లు పడి ఉప్పు మొత్తం కరిగిపోతే మళ్ళీ ఆ గిన్నెలో కొత్త ఉప్పును నింపి అదే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి కానీ మీరు బిజినెస్ చేస్తున్నట్లయితే ఆ షాపు ముందు కానీ కట్టండి. ఇలా చేస్తే నెగటివ్ ఎనర్జీ, దిష్టి, చెడు ప్రభావాలు మొత్తం తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, విభేదాలు తొలగిపోవాలన్నా దంపతులు పడుకునే గదిలో ఒక మూలన ఉప్పును నింపిన గిన్నెను పెట్టండి. ఈ ఉప్పు గిన్నెను వారానికి ఒకసారి మారుస్తూ ఉండాలి. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పు, పసుపు, కుంకుమ, పువ్వులను వేసి మీ ఇంటి ఈశాన్య మూలన ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో రెండు చెంచాల కల్లు ఉప్పు, ఐదు లవంగాలు వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూలలో ఉంచండి. ఇలా చెయ్యడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనుడుగా ఉంటే అతను కల్లు ఉప్పును దానం చేస్తే మీ జాతకంలో శుక్రుడు బలపడతాడు. మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఆ ఇంట్లో ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అంతేకాకుండా అనేక రకాల వ్యాధులు కూడా వస్తాయి. అందుకని ఒక గాజు సీసాలో కల్లు ఉప్పును నింపి మీ మంచం కింద తల భాగంలో పెట్టండి. ప్రతి నెల ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లోని సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రోజు రాత్రి సమయంలో ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని దాంట్లో కల్లు ఉప్పును వేసి ఆ వస్త్రంను మూట కట్టి మీ ఇంటి ముందు తగిలించాలి. మరుసటి రోజు ఆ మూటలో ఉన్న ఉప్పును తీసి ఏదైనా చెట్టు మొదల్లో వేస్తే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉప్పును స్టీలు పాత్రలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచరాదు. ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచాలి. ఇలా చెయ్యడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. వాస్తు ప్రకారం గాజు, ఉప్పు రెండు రాహుకారణ గ్రహాలు. కాబట్టి ఉప్పును గాజు పాత్రలో ఉంచడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటుంది. చిన్నపిల్లల మీద దిష్టి పడకుండా ఉండాలంటే ఉప్పు ఆవాలతో చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. ఉప్పులో ఆవపిండిని కలిపి ఏడు సార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడేయండి. ఇలా రెండు రోజులకు ఒకసారి చిన్న పిల్లలకు దిష్టి తీయడం వల్ల చిన్న పిల్లలు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. ఒక న్యూస్ పేపర్లో ఉప్పును వేసి ఆ ఉప్పు పైన ఒక కొత్త కుండను పెట్టాలి. రోజు మీరు సంపాదించిన డబ్బును ఆ కుండలో వెయ్యాలి. ఒక రాత్రి గడిచాక ఆ కుండలో ఉన్న డబ్బును తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టాలి. ఇలా చెయ్యడం వల్ల మీరు సంపాదించిన డబ్బు ఖర్చవ్వకుండా నిల్వ ఉంటుంది. అలాగే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది అని పండితులు చెబుతున్నారు. ఇలా మూడు నెలల వరకు చేసి తరువాత ఆ ఉప్పును పారుతున్న నీటిలో పడేయాలి. ఉప్పుతో పైన చెప్పిన పరిహారాలు చేసి లక్ష్మీదేవి ఆశీర్వాదంను పొందండి. అలాగే ఆర్థిక సమస్యల నుండి బయటపడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.